ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీని మించిన మద్యం స్కామ్ జరిగిందా? గత ప్రభుత్వంలో 4,000 కోట్లను దేశం దాటించేశారా? టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో ప్రస్తావించిన అంశాలపై ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. వైసీపీ సమయంలో 5 ఏళ్ల పాటు 99,000 కోట్ల మద్యం వ్యాపారం జరిగితే అందులో 18,000 కోట్లు దుర్వినియోగమయ్యాయన్నది ఎంపీ ఆరోపణ. ఇందులో 4,000 కోట్లు బినామీల పేరున దుబాయ్, ఆఫ్రికాలకు తరలించినట్లు చెప్తే సునీల్ రెడ్డి అనే వ్యక్తి 2,000 కోట్లు దుబాయ్కు తరలించినట్లు చెప్పారు. ఈ లావాదేవీలపై ఈడీతో దర్యాప్తు చేయించాలన్నది శ్రీకృష్ణదేవరాయల డిమాండ్. 5 ఏళ్ల కాలంలో కేవలం 690 కోట్లే నగదు రహిత లావాదేవీలు జరిగాయని లోక్సభ దృష్టికి తీసుకొచ్చారు.
This liquor scam is just like how the movie, how this Triple R movie is there, how Pushpa movie is there, where there's a pre-production, production, and also distribution. Even for the liquor scam also, there's a pre-production, production and distribution happen. Out of 99,000 crores that was sold in the retail shops in those 5 years, 2019 to 2024, only 650 crores were cashless transaction. There's almost a mismanagement of 18,000 crores of money has been mismanaged. Whose money is this, sir? Not only this 18,000 crores, sir, there is 4,000 crores of this money has been benami and transacted and taken out of country into Dubai and also into Dubai and Africa, sir. There's 2,000 crores of money has been taken out and parked in the Dubai, sir.
Please conclude.
Another 1,000 crores has been parked in Dubai, in Africa, sir.
Please conclude.
All these belong to state of Andhra Pradesh, sir. They belong to people of Andhra Pradesh, sir. So we request the ED, to investigate into every issue. Investigation, because SIT, these are all the report, these are report given by SIT, sir.
Okay.
ఇక 5 ఏళ్ల కాలంలో కేవలం 690 కోట్లే నగదు రహిత లావాదేవీలు జరిగాయని లోక్సభ దృష్టికి తెచ్చారు లావు శ్రీకృష్ణదేవరాయలు. నిజంగా ఏపీలో ఆ స్థాయిలో లిక్కర్ స్కామ్ జరిగిందా? ఇటీవల మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా ఇదే అంశంపై కీలక అంశాలు ప్రస్తావించారు. జగన్కు సన్నిహితంగా ఉన్న ఆ వ్యక్తే మొత్తం మద్యం దందా చూసినట్లు తెలిపారు. ఏపీ ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టింది. ఇప్పుడు లోక్సభలో ప్రస్తావించడం ద్వారా ఏపీలో భారీ లిక్కర్ స్కామ్ జరిగిందని దేశం మొత్తం అటెన్షన్ క్రియేట్ చేశారు టీడీపీ ఎంపీ. చూడాలి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. గతంలో కూడా వచ్చినటువంటి ఆరోపణలు ఎక్కడా కూడా నగదురహిత లావాదేవీలు జరగట్లేదు, ప్రతిదీ కూడా నగదుతోనే జరుగుతోంది అనేటువంటి ఒక మాట. గతంలో మద్యం విషయంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలన్నీ బేరీజు వేస్తే ఇప్పుడు వచ్చినటువంటి ఆరోపణలు కూడా నిజమనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయని చాలామంది కూడా చెప్తున్నటువంటి మాట. ఇదే అంశానికి సంబంధించి మనతో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు రేగిడి లక్ష్మణరావు గారు, వైసీపీ సీనియర్ నేత, అలాగే సయ్యద్ రఫీ గారు టీడీపీ అధికార ప్రతినిధి, అలాగే కార్తీక్ గారు అనలిస్ట్, వారు కూడా లైవ్లో జాయిన్ అవుతున్నారు. ముందుగా లక్ష్మణరావు గారు నమస్తే.
నమస్తే అండి మురళి గారు.
ఎస్, వినిపిస్తోందన్నమాట.
వినపడుతుంది సార్. అలాగే నమస్తే అండి, వాయిస్ వినపడుతుందా?
లక్ష్మణరావు గారు, ఏంటి వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించి గతంలో కూడా నగదు రహిత లావాదేవీలు అయితే అస్సలు జరగట్లేదు, ప్రతిదీ కూడా నగదే, మొత్తం బ్లాక్ మనీ దందానే, బ్రాండుల దగ్గర నుంచి కలెక్ట్ అవుతున్నటువంటి డబ్బుల విషయం దాకా ప్రభుత్వమే మొత్తం చూసుకుంది అనేటువంటి ఒక మాట విజయసాయిరెడ్డి చేసినటువంటి ఒక కీలక కామెంట్, ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు చేసినటువంటి దానికి కూడా ఎగ్జాక్ట్గా కొంచెం మ్యాచ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజమేనంటారా కామెంట్స్ అవి?
మురళి గారు, మీకు పెన ఉన్న పెద్దలకి inews వీక్షకులకి యాజమాన్య హృదయపూర్వక నమస్కారాలు అండి. ఇవన్నీ అభియోగాలుగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక ప్రభుత్వం పైన ఒక అభియోగం వేస్తే, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే, ప్రజెంట్ జరుగుతున్నటువంటి పరిపాలన పక్కన పెట్టండి. నిజంగానే ఒక ప్రభుత్వం హ్యాండిల్ చేసినటువంటి ఈ యొక్క మద్యం ఏదైతే ఉందో ఇది టోటల్లీ మీ థర్డ్ పార్టీ ఎవరు లేదు కదా, ప్రభుత్వమే ఆ ప్రభుత్వ ఆధీనంలో నడిచింది. అది అసలు ఒక రోజుకి ఎంత అమ్మారు, డైలీ ఎంత అమ్మారు, ఆ ఈవినింగ్ ఏంటనేది మొత్తం కూడా డేటా అంతా కూడా కరెక్ట్ అవుతూ ఉంటుంది. ప్రతి డేటా కూడా మీకు మొన్న మేము ప్రతిదీ కూడా పవర్ పాయింట్ లో చూపించాం, ఎంత కలెక్ట్ అయింది, ఎంత వచ్చింది. మా ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 55,000 కోట్ల రూపాయలు మరి ఓన్లీ ఒక మద్యం ధరనే మరి వచ్చిందని చెప్పడం జరిగింది.
ఐదేళ్లలో అంటారా? ఐదేళ్లలోనా?
డెఫినెట్ గా ఐదేళ్ళ అంటే ఇక్కడ మురళి గారు మీరు అనేది ఏంటంటే
ఐదేళ్లలో 99,000 కోట్ల మద్యం జరిగిందంటే మీరు చెప్పినటువంటి లెక్క ప్రకారం దాదాపుగా 40,000 కోట్ల వ్యత్యాసం కనిపిస్తోంది కదా, అలా చూడొచ్చు అంటారా అది?
సార్, ఇక్కడ మద్యంలో వ్యత్యాసం కనపడుతుంది సార్. వాళ్ళు చెప్పింది 99,000 కోట్లు జరిగింది, 18,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది, 18,000 కోట్ల రూపాయలు స్కామ్ చేస్తారనేది నిరూపించండి. మనం లోక్సభలో మాట్లాడిసినంత మాత్రం అంత ఈజీ కాదండి. ఇప్పుడు మనకు ఒక మైక్ ఇచ్చారు, ఒక ఎంపీగా మనం మాట్లాడుతున్నాం అంటే నోటికొచ్చిన మాట్లాడిస్తే అక్కడ అయిపోయింది కదా. దర్యాప్తు చేయమని చెప్తున్నాం మేము కూడా డే వన్ నుంచి కూడా. మీరు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మేము అదే చెప్తా ఉన్నాం. మీకు దేంట్లో మీకు నమ్మకం లేదో, దేంట్లో అవినీతి జరిగింది అంటున్నారో, దేంట్లో స్కామ్ జరిగింది అంటున్నారో, ప్రతిదీ కూడా మీరు నిర్దాక్షిణంగా మీరు సిబిఐ సిఐడి వాళ్ళకి, ఈడీ వాళ్ళకి ఇవ్వచ్చు. వాళ్ళని ఇక్కడ విచారణ జరిపించమని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు అడిగేది ఏదో మేము అడుగుతా ఉన్నాం. ప్రతి దాంట్లో కూడా క్రిస్టల్ క్లియర్ గా వైట్ పేపర్ గా మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ రకంగా మరి అవినీతి రహిత పరిపాలన జరిగిందో ప్రజలకు అర్థమవుతుంది కదా. ఈ రోజున పరిపాలన మీరు డైవర్షన్ చేయడానికి 18,000 కోట్ల రూపాయలు ఇక్కడ స్కామ్ జరిగింది, 4,000 కోట్ల రూపాయలు దుబాయ్ తీసుకెళ్లారు, ఇంకో సునీల్ రెడ్డి అనే వ్యక్తి ఇలాగ 2,000 కోట్ల రూపాయలు తీసుకెళ్లారు. ఇవన్నీ అభియోగాలు. ఇవన్నీ శ్రీకృష్ణ లావాదేవీలు ఎవరైతే శ్రీకృష్ణ లావాదేవీలు ఎవరైతే ఉన్నారో ఆ ఎంపీ, ఆయన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ ఉన్నా, ఎటువంటి ఎవిడెన్స్ ఉన్నా ఖచ్చితంగా మీరు సిబిఐ ఈడీ ఎక్కవచ్చు, మీరు దర్యాప్తు చేయించవచ్చు. దానికి మేము ఎక్కడ ఇది కావట్లా
ఒకవేళ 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 వాస్తవాలు బయటకు వస్తే, ఒకవేళ వారు చెప్పిందే వాస్తవం అయి వాస్తవాలు బయటకు వస్తే
సార్.
మురళి గారు, ఇక్కడ వాస్తవాలు ప్రజలకు తెలియాలి, వాస్తవాలు అనేది ప్రజలకు తెలియాలి.
ఎస్ చెప్పండి.
తెలియదు. ఇప్పుడు మేమేమంటాను, అది మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇవ్వండి, దర్యాప్తు చేయించండి అంటున్నాం మేము. మేము అంటున్నా కదా పార్టీ తరఫున, మా నాయకులు కూడా చెప్తూ ఉన్నారు కదా.
అంటే విజయసాయిరెడ్డి మాట్లాడుతూ కూడా, ఎస్ ఒక నిమిషం, విజయసాయిరెడ్డి మాట్లాడుతూ కూడా మొత్తం లిక్కర్ దందా అంతా ఆ వ్యక్తే చూశాడు అనేటువంటి ఒక మాట. అంటే దందా అనేటువంటి మాట వచ్చింది అని అంటే అక్కడ ఏదో అవకతవకలు భారీ స్థాయిలో జరిగినటువంటి మాట. ఈ రోజు వచ్చిన ఆరోపణలు విజయసాయిరెడ్డి చేసినటువంటి కామెంట్స్కి రెండు ఈక్వల్ బ్యాలెన్స్ అవుతున్నాయి కదా అనేటువంటి ఒక మాట చూడకూడదు అలా?
మురళి గారు ఇదే విజయసాయి రెడ్డి గారు ఇదే పార్టీలో ఉన్నప్పుడు ఆయన కూడా వన్ ఆఫ్ the number 2గా ఉన్నాడు కదా. మరి ఆ రోజున ఎందుకు ఆయన చెప్పలేదు బయటికి ప్రజలకి, ఇగో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ ఎంత జరుగుతూ ఉంది, లిక్కర్లో అవినీతి జరుగుతూ ఉంది, ఎవరైతే మీరు అనుకుంటూ ఉన్నారో ఆ వ్యక్తే ఈ లిక్కర్ స్కామ్ దందా అంతా జరుగుతూ ఉన్నాడని ఆ రోజున విజయసాయి రెడ్డి గారు ఎందుకన్నా?
అవును. పార్టీలో ఉన్నప్పుడు ఒకలాగా, పార్టీలో లేనప్పుడు ఒకలాగా మాట్లాడటం రాజకీయాల్లో కామనే కదా అది.
అదే అదే ఇప్పుడు అదే వ్యక్తి
పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడే కదా వాస్తవాలు మాట్లాడేది అనేటువంటిది మాట కాదంటారా అది?
సార్, ఇదే కృష్ణదేవ్ ఎవరైతే లావు కృష్ణదేవరాయలు ఎవరైతే ఉన్నారో ఎంపీ గారు, ఆ రోజున మీరు చెప్పొచ్చు కదా, కృష్ణ ఆ రోజున కూడా మీరు వ్యక్తపరచచ్చు కదా, మీ నోరు ఎవరు కట్టారు కదా.
ఎస్.
ఈ రోజున మీరు బయటకు వచ్చి మాట్లాడి
పార్టీలో ఆ రోజున మాట్లాడేటువంటి స్వేచ్ఛ, అడిగేటువంటి మాట, అధినేతను కలిసి ఇలా జరుగుతోంది అని చెప్పేటువంటి పరిస్థితులే లేవు, అందుకే మేము పార్టీలోంచి బయటకు వచ్చామని నేతలే చెప్పారు కదా. మాట్లాడదాం ఒకసారి దీనికి సంబంధించి. సయ్యద్ రఫీ గారు కూడా ఉన్నారు టీడీపీ నుంచి, ఒకసారి వారితో కూడా మనం మాట్లాడదాం. రఫీ గారు నమస్తే.
నమస్తే అండి.
అప్పటి ప్రభుత్వం చెప్పింది అప్పటి లెక్క కరెక్టు, ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్తోంది ఈ లెక్క కరెక్టు అనేటువంటి మాట. అప్పట్లో ఆరోపణలు జరిగిందని ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది అని అంటే ఏంటి అసలు, ఎలా దీన్ని ఎలా చూస్తారు మీరు? 55,000 కోట్ల రూపాయలే అని అటు వైసీపీ నేత కూడా చెప్తున్నటువంటి మాట. బట్ 99,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి, అందులో 18,000 కోట్లు వరకు కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. దాదాపుగా 2,000 కోట్లు, 4,000 కోట్ల రూపాయల వరకు దుబాయ్, ఆఫ్రికాలకు వెళ్ళిపోయినటువంటి తీవ్రమైన ఆరోపణలు. దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ అనేటువంటి ఒక అటెన్షన్ అయితే క్రియేట్ చేస్తోంది. ఇంకా ఏం చేద్దాం అనుకుంటుంది టీడీపీ, వైసీపీని ఏం చేద్దాం అనుకుంటుంది అనేటువంటి రకరకాల ప్రశ్నలు. ఏమంటారు మీరు?
ఇప్పుడు మేము మొదటి నుండి చెప్తా ఉన్నా, ఇవాళ చెప్పడం కాదు. గత 4 సంవత్సరాల నుండి ఆయనే మద్యం తయారు చేసి ఆయనే ప్రభుత్వ దుకాణాల ద్వారా అమ్మిస్తున్నాడు. ఆయన సొంత బ్రాండ్లతోనే అమ్మిస్తున్నాడు. ధరలు కూడా విపరీతంగా పెంచి ప్రజల్ని పీడిస్తున్నాడు. రెండోది, నాసి రకం బ్రాండ్లు అమ్మి ఎంతో మంది చనిపోయారు. వాళ్ళకి కిడ్నీలు, లివర్లు పాడైపోయి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పేసి మేము మొదటి నుంచి ఆరోపణ చేస్తున్నాం. దీనికి సంబంధించి వాసుదేవరెడ్డి సెంట్రల్ గవర్నమెంట్ నుండి తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. వాసుదేవరెడ్డి ఫరారులో ఉన్నాడు. ఫరారులో ఉండాల్సిన అవసరం ఏముంది? ఏమి రూపాయి అందులో అవినీతి జరగకపోతే అతను మొత్తం క్రిస్టల్ క్లియర్ గా చెప్పొచ్చు కదా. ఇవాళ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అనేటువంటి ఇద్దరు జగన్ రెడ్డి కజిన్స్ సౌత్ ఆఫ్రికాలో ఇదే లిక్కర్ దందా చేశారు. ఈ నాసిరకం లిక్కర్ అమ్మించారు అక్కడ. అమ్మితే అక్కడ ప్రజలు చచ్చిపోతా ఉంటే వాళ్ళని తరిమేశారు. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే ఫార్ములాని ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో అమలు జరిపారు. బలవంతంగా ఏమైతే మద్యం ఫ్యాక్టరీలు ఉన్నాయో వాటిని లీజుకి తీసుకోవటం, వాటిలో తయారు చేయటం, గవర్నమెంట్కి సగం కట్టడం, సగం వీళ్ళు వెనకేసుకోవటం, లారీలు లారీలు డబ్బు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుందన్న సంగతి మేము ఎన్నోసార్లు లారీలు చూపించాం. ఎన్నోసార్లు బీజేపీ అధ్యక్షురాలు ఇప్పుడు ఎంపీ, ఆమె అప్పుడు ఉన్నటువంటి హోంమంత్రికి లిక్కర్ దందాలో 30,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని రిటర్న్ గా ఆరోపణ ఇచ్చింది. ఢిల్లీలో జరిగింది 200 కోట్ల రూపాయల లిక్కర్ దందానే, ఇక్కడ దాదాపు 30,000 కోట్ల రూపాయలకు పైగా జరిగింది. 4,000 కోట్ల రూపాయలు రెండు దేశాలకి తరలించినట్టు ఆధారాలతో పాటు ఒక ఎంపీ లోక్సభలో చెప్పాడు. ఖచ్చితంగా కేంద్రం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్తో దీని మీద ఎంక్వైరీ చేయాలి. మా రాష్ట్ర ప్రభుత్వం సిఐడితో ఎంక్వైరీ ప్రారంభించింది. ఆల్రెడీ సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. డిస్టిలరీస్ అన్నిటి లెక్కలు తీశారు. డిస్టిలరీస్ ఉత్పత్తి చేసిందంతా, షాపులకు పంపించిందంతా, వేరే ప్రభుత్వం నుంచి కాకుండా ప్రైవేట్గా వచ్చిన లిక్కర్ ఎంత, దీని అన్నిటికీ డిజిటల్ పేమెంట్స్ లేకుండా క్యాష్ పేమెంట్లే ఎందుకు తీసుకుంటున్నారని చెప్పి ఆ రోజు మేము పెద్ద ఎత్తున గొడవ చేసాం ప్రతిపక్షాలుగా. అతను అదే డిజిటల్ పేమెంట్ తీసుకుంటే రూపాయి
అంటే టీడీపీ ఆరోపణలు చేయడం కాదు, వాస్తవాల్ని నిగ్గు తేలుస్తుందా, ఆధారాలతో సహా బయట పెడుతుందా, లేకపోతే ఒక నిమిషం ఇది ఆరోపణలకే పరిమితమయ్యి ఏదో బురద జల్లేటువంటి ప్రయత్నమేనా అనేటువంటి ఒక మాట.
కాదండి, 10 డిస్టిలరీల మీద సిఐడి దాడులు చేసింది, రికార్డు స్వాధీనం చేసుకుంది. వాసుదేవరెడ్డి దొరకట్లేదు, పారిపోయాడు. మొత్తం ఆ లెక్కలోనే తీస్తున్నారు. ఒకరోజు ఇప్పుడు రజనీ మీద కేసు ఎలా నమోదైందో జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు నమోదవుద్ది. ఆ డబ్బు చివరికి ఎక్కడికి వెళ్ళింది? విజయసాయి రెడ్డి చాలా కీలకమైన మనిషి కదా, ఆయనే చెప్పాడు కదా.
లిక్కర్లో ఎవరు చేశారు, ఇసుకలో ఎవరు చేశారు ఆయన చెప్పాడు కదా. పోర్టుని ఎలా లాక్కున్నారు, మళ్ళీ ఎలాగిచ్చారు, సెస్ భూములు ఎలా లాక్కున్నారు, ఎలాగిచ్చారు, మనం కళ్ళారా చూస్తా ఉన్నాం కదా. వెయిట్ చేస్తే మొత్తం బయటకు వస్తాయి, అందులో ఏం ప్రాబ్లం లేదు. జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ దందాలో ఆ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డిలు ఏ రకంగా ఫార్ములాలు ఇచ్చారో, ఏ రకంగా ప్రభుత్వ షాపుల ద్వారానే నాసిరకం లిక్కర్ మనమే తయారు చేసి 12-16 రూపాయలు తయారు చేసి 200కి అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు. అవన్నీ బయటకు వస్తాయి. ఒకేసారి 10 డిస్టిలరీల మీద సిఐడి దాడి చేసింది, రికార్డులన్నీ స్వాధీనం చేసుకుంది, కేసుని కడుతున్నారు, ఆధారాలు సేకరిస్తున్నారు. ఆధారాలు సేకరించి ఖచ్చితంగా ఎంత డబ్బు ఏ రోజు ఏ షాప్ నుంచి ఎక్కడికి చేరింది, అది ఎక్కడికి వెళ్తుంది, చివరికి ఎక్కడికి వెళ్ళింది, అక్కడి నుంచి విదేశాలకు ఎలా వెళ్ళింది, మొత్తం తీస్తాం. అందులో ఏమి డౌట్ లేదు. ఇవాళ సిఐడి మీద చాలా పరిభారం ఉంది. ఒక్కొక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో కుంభకోణాలు, ఎన్నో అవినీతి ఆరోపణలు, ఇవన్నీ కూడా తీసుకురావాలంటే సిఐడి దగ్గర అంత శక్తి సామర్థ్యాలు, అంతమంది సిబ్బంది లేరు. One by one, one by one తీసుకొస్తాం. ఈ లిక్కర్లో మొత్తం వెలికి తీస్తాం. ఆ బాధ్యులైన వాళ్ళందరినీ కూడా కటకటాలకు పంపిస్తాం, అందులో ఏమి సందేహం లేదు.
అంటే వైసీపీ చేస్తున్నటువంటి ఇంకో ఆరోపణ కూడా ఏంటంటే రఫీ గారు, గతంలో మా పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఇప్పుడు మీ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తితో ఆరోపణలు చేపిస్తే అదంతా నిజమని ప్రజలు నమ్ముతారని అనుకుంటున్నారా అని కూడా ఒక ప్రశ్న వేసినటువంటి పరిస్థితి ఉంది. రఫీ గారు మాట్లాడదాం ఒకసారి. కార్తీక్ గారు analyst.
కాదు కాదు, ఒక్క నిమిషం.
Yes yes, 1 minute, 1 minute, 1 minute.
Karthik గారు మాట్లాడే ముందు ఒక మాట.
Yes please, 1 మినిట్లో ప్లీజ్ వారితో మాట్లాడించండి.
నేను ప్రజల కోసం కాదండి, ప్రజలు ఏమనుకుంటారనేది కాదు, రికార్డులతో వాస్తవాలు చూపిస్తాం. విజయసాయి రెడ్డి రాజ్యసభకే రాజీనామా చేసి మొత్తం చెప్పాడు ఆయన.
ఓకే,
ఆ ఎంపీ కృష్ణదేవరాయలు మా పార్టీ ఎంపీ, ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు మొత్తం తెలుసుకున్నాడు ఆయన, అందుకనే పార్టీ మారాడు.
అవును. పార్టీ మారినటువంటి
ప్రజలు
నేతలతో ఆరోపణలు చేయిస్తే అదంతా కూడా నిజమని ప్రజలు నమ్ముతారనే టీడీపీ ఇలా చేస్తోంది అనేటువంటి విమర్శలు చేస్తోంది వైసీపీ.
రికార్డులు ఉన్నాయి కదండి, రికార్డులు ఆధారాలు ఉన్నాయి కదా, సిఐడి ఆధారాలు చూపిస్తుంది కదా, ఆధారాలు చూపించినప్పుడు చెప్పమనండి.
ఎస్ రైట్, చూద్దాం. దానికి సంబంధించి కూడా ఏదొచ్చినా కానీ కాన్సిక్వెన్సెస్ మేము ఫేస్ చేస్తామని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. మాట్లాడదాం ఒకసారి. ఎస్, ఇక కార్తిక్ గారు ఉన్నారు అనలిస్ట్, వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే. సో అది అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీ చెప్తున్నటువంటి మాట, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి తరపున టీడీపీ చెప్తున్నటువంటి మాట, ఏది నిజం? నిజంగా ఆ స్థాయిలో జరిగిందా? జరిగిందని గతంలో కూడా ఆరోపణలు వచ్చాయి. కానీ ఇప్పుడు చేసినటువంటి ప్రధాన ఆరోపణ దాదాపుగా 18,000 కోట్ల రూపాయలు అన్యాక్రాంతం అయిపోయాయి, అలాగే 4,000 కోట్ల రూపాయలు దుబాయ్ అలాగే ఆఫ్రికాకు సంబంధించి వెళ్ళిపోయాయి అనేటువంటి రకరకాల విమర్శలు సాక్ష్యాధారాలతో బయటపెట్టాలి, దేశంలో అతిపెద్ద మద్యం కుంభకోణం ఇది అనేటువంటి ఒక మాట. ఎలా చూడాలంటారు ఈ పరిణామాలన్నింటి?
సార్ మురళీ గారు, విషయం ఏంటంటే ఈ మద్యం స్కామ్ కు సంబంధించి దేశంలోనే అతిపెద్ద స్కామ్ గా చెప్పబడుతున్న మద్యం స్కామ్ గురించి pin to pin, point to point నేను కొంత వివరిస్తాను. నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే.
Yes yes please, sure.
Actually 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆ విషయం ఆ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే ఆయన ఇచ్చినటువంటి హామీ ఏంది? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాం అధికారంలోకి వస్తే. ఒకప్పుడు ఎన్టీఆర్ చేశారు, తర్వాత మళ్ళీ మద్యం అమల్లోకి వచ్చింది, నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాడు. ఆయన చెప్పినట్టే 2019 నవంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్లో కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చారు. ఆ కొత్త మద్యం పాలసీ ప్రకారం ఒక 3 నిబంధనలు తీసుకొచ్చారు. ఒకటి, ప్రైవేట్ చేతుల్లో ఉన్నటువంటి మద్యం షాపుని గవర్నమెంటైజేషన్ చేశారు, గవర్నమెంట్ చేతుల్లో తీసుకొచ్చారు. 3900 ఉన్న షాపులు 2800 కుదించేశారు. అంతవరకు వెరీ హ్యాపీ. అంటే స్టెప్ బై స్టెప్ మద్యపాన నిషేధం చేస్తున్నారు. ఒకసారిగా చేయలేం కదా, ఒకసారిగా తాగుబోతు అంటే మద్యం బానిసైనటువంటి వాళ్ళని విముక్తి చేయలేం కాబట్టి స్టెప్ బై స్టెప్ చేస్తానని ఆ రోజు చెప్పారు. అందరూ హర్షించారు కూడా. ఇంకోటి ఏం చేశారు, అప్పుడు ఉన్నటువంటి రేట్ని 70% పెంచారు. అంటే 100 రూపాయల మద్యం బాటిల్ 170 రూపాయలు చేశారు. చేసినప్పుడు కూడా ప్రజలు అనుకుంది ఏంటంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తీరు ఏంటంటే మద్యం రేటు పెంచి తాగే వాళ్ళు తగ్గుతారని చెప్పారు. తర్వాత మూడోది ఏం చెప్పారు, ఒకరికి 3 బాటిల్స్ మాత్రమే అమ్ముతామని. అంతకుముందు నిబంధన లేదు ఇలాంటిది, ఒకరు ఎన్ని బాటిల్స్ అయినా కొనుక్కోవచ్చు. కానీ ప్రభుత్వం చేతుల్లోకి మద్యం దుకాణాలు వచ్చిన తర్వాత ఒకరికి 3 బాటిల్స్ మాత్రమే అమ్ముతారని చెప్పి నిబంధనలు పెట్టారు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, మొదటి సంవత్సరం 2800 కుదించాను షాపుల్ని, రెండో సంవత్సరం 2000 కుదిస్తాను, తర్వాత 1000 కుదిస్తాను, తర్వాత 500 కుదిస్తాను. 5 సంవత్సరాల పరిపాలన అయిపోయేసరికి మద్యం షాపులు ఆంధ్రప్రదేశ్ లో ఉండవు, మరో గుజరాత్ ఆంధ్రప్రదేశ్ తయారు చేస్తానని చెప్పాడు. అది అమలు కాలేదు, స్టెప్ 1. తర్వాత యాక్చువల్ గా ప్రాసెస్ ఏంటంటే, మద్యం షాపుల్లోకి మద్యం ఎలా వస్తుందంటే, మద్యం షాపులు బెవరేజ్ కార్పొరేషన్ నుంచి మద్యాన్ని కొనుగోలు చేస్తాయి. బెవరేజ్ కార్పొరేషన్ డిస్టిలరీస్ నుంచి మద్యాన్ని కొనుగోలు చేస్తుంది. అంటే డిస్టిలరీస్ అంటే మద్యాన్ని తయారు చేసే సంస్థలు. మద్యాన్ని తయారు చేసే సంస్థల నుంచి అంటే 100 రూపాయల ఒక మద్యం బాటిల్ని కేవలం 16 రూపాయలకే బెవరేజ్ కార్పొరేషన్ కొనుగోలు చేస్తుంది. బెవరేజ్ కార్పొరేషన్ మాత్రం మద్యం షాపుకు 100 రూపాయలకి అమ్మిద్ది. అంటే 16 రూపాయలు కొనుగోలు చేసి 84 రూపాయల లాభంతో 84 రూపాయల ట్యాక్సులు కలిపి 100 రూపాయలకి మద్యం షాపుకి సప్లై చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జరిగింది ఏంటంటే, ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా వచ్చిన తర్వాత మధ్యలో చాలా బ్రాండ్ల విషయంలో బెవరేజ్ కార్పొరేషన్ ని స్కిప్ చేసి డైరెక్ట్ గా డిస్టిలరీ నుంచి కొన్నారు. డిస్టిలరీ నుంచి ఎంత కొనాలి? 16 రూపాయలు కొనాలి. 16 రూపాయలు కొనకుండా 100 రూపాయలు డైరెక్ట్ గా కొన్నారు. అంటే మధ్యలో బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వానికి వచ్చే 84 రూపాయల ఆదాయాన్ని గండి కొట్టేశారు. అంటే ప్రభుత్వ ఆదాయానికి ఫస్ట్ స్టెప్ లో ఆదాయాన్ని గండి కొట్టేశారు. మరి ఈ డిస్టిలరీస్ ఎవరివి? ఇందాక నేను చెప్పాను కదా, నవంబర్ లో కొత్త పాలసీ తీసుకొచ్చారని. డిసెంబర్ 2వ తారీఖు 2019, మీరు కావాలంటే గూగుల్ సెర్చ్ చేసుకోండి, ఇవన్నీ ఎవిడెన్స్ క్లియర్ గా ఉంటాయి. నేను అబద్ధాలు చెప్పే మనిషి కాదు. అదాని డిస్టిలరీస్ ఏర్పాటు చేశారు డిసెంబర్ 2, 2019. మరి కొత్తగా ఏర్పాటు సంస్థలకు ఆర్డర్లు ఇస్తారా? ఇవ్వరు. గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఏ బ్రాండ్ని కొనుగోలు చేయాలన్నా సరే ఈ విషయం ఒక్క మద్యం విషయంలో కాదు, ఏ విషయంలో ఏ బ్రాండ్ కొనుగోలు చేయాలన్నా సరే కనీసం 3 years marketing, అంటే 3 years market లో ఉన్న వస్తువు అయి ఉండాలి. కానీ అదాని డిస్టిలరీస్ దానికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా లేదు. కనీసం అప్పుడే ఏర్పడిన పిల్ల అలాంటి డిస్టిలరీస్ కి ఏర్పడిన నాడే 1300 కోట్లు ఆర్డర్ ఇచ్చారు. ఎవరి అదాని డిస్టిలరీస్? శరత్ చంద్ర అదే విజయసాయి రెడ్డి అల్లుడిది.
ఓకే.
విజయసాయి రెడ్డి అల్లుడు ఏర్పాటు చేసినటువంటి కంపెనీకి 2019 డిసెంబర్ 2వ తారీఖు ఏర్పడ్డ కంపెనీకి, మద్యం పాలసీ తర్వాత ఏర్పడ్డ కంపెనీకి 1300 కోట్ల ఆర్డర్ డే 1 ఇచ్చారు. మొత్తం 3200 కోట్ల రూపాయల ఆర్డర్ ఆ కంపెనీకి అందుబాటులోకి వచ్చింది. దాని తర్వాత ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. అంటే మద్యం తయారు చేసే వాళ్ళే, మద్యాన్ని అమ్మేది వాళ్ళే, మద్యాన్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేది వాళ్ళే, సప్లయర్స్ కూడా వాళ్ళే, అన్ని వైసీపీ ఏం చేశారు. ఇంకొకటి కూడా ఏంటంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో 1,03,070 కోట్ల రూపాయల మద్యాన్ని అమ్మారు. మొత్తం అమ్మింది 1,00,370 కోట్ల రూపాయల మద్యాన్ని అమ్మారు. దీంట్లో 99,700 కోట్ల రూపాయలు క్యాష్. తర్వాత కేవలం 670 కోట్లు మాత్రం క్యాష్లెస్. మామూలుగా కేంద్ర ప్రభుత్వం కరోనా తర్వాత మొత్తం క్యాష్లెస్ చేయండి, క్యాష్ వాడొద్దు అని ప్రమోట్ చేసిన తర్వాత క్యాష్లెస్ ని ప్రమోట్ చేస్తున్న టైంలో చివరికి టీ తాగడానికి 5 రూపాయలు 10 రూపాయలు కూడా ఫోన్ పే గూగుల్ పే చేస్తున్న సమయంలో ఒక్క ఏపీ ప్రభుత్వంలో మాత్రమే మద్యం దుకాణాల్లో మాత్రమే కేవలం క్యాష్ కొట్టు మద్యం పట్టు అని తీరిగా క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో మద్యం దుకాణాలు కొనసాగాయి. దీనివల్ల అక్కడ లెక్కల్లో రాసిన డబ్బు ఒకటి, వీళ్ళు బయటకు అమ్మిన డబ్బు ఒకటి.
ఎస్.
ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగే ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం. మన ఎన్నికల్లో తీర్పు రావడానికి మద్యం ఒక కారణం. తర్వాత ఏ బ్రాండ్ అండి వీళ్ళు అమ్మింది? అమరావతి అట, స్పెషల్ స్టేటస్ అట, 3 క్యాపిటల్స్ అట, తర్వాత పవర్ స్టార్ అట, బూమ్ బూమ్ బీల్ అంట. జగన్మోహన్ రెడ్డి గారికి ముందు తిరిగిన బ్రాండ్ అన్ని తీసుకొచ్చి జనం నెత్తి మీద రుద్దే ప్రయత్నం చేశారు. సరే, ఆప్షన్ గా ఉంటే పర్లేదు, ఆప్షన్ గా ఉంటే పర్లేదు, కానీ ఇవి మాత్రమే దొరుకుతాయి, ఈ మిగతా బ్రాండ్ దొరకవు అనేటట్టు తయారు చేసి పెట్టేశారు.
ఎస్. అంటే వారి ఉద్దేశం ఏంటంటే వైసీపీ నేతలు, కార్తిక్ గారు ఒక్క నిమిషం, వారి ఉద్దేశం ఏంటంటే వైసీపీ నేతలు అప్పుడు కూడా చెప్పింది మద్యానికి సంబంధించి, మద్యం బ్రాండ్లకు సంబంధించి అవి ఏ విధంగా ఒకవేళ వాటిని నియంత్రిస్తే లేకపోతే రేట్లు పెంచితే ఎలా ఉంటుందనేది జగన్మోహన్ రెడ్డి గారికి జీరో నాలెడ్జ్ ఉంది దాంట్లో. ఎందుకంటే ఆయన నాన్ ఆల్కహాలిక్ కాబట్టి ఆ విషయంలో అసలు ఏమీ లేదు. ఒకవేళ మద్య రేట్లు పెంచేసినా లేకపోతే వేరే బ్రాండ్లను తీసుకొని వస్తే తాగడం మానేస్తారని అనుకున్నారు, కానీ ఇంత పరిణామాలు ఉంటాయని మేము అనుకోలేదని కూడా ఒక రకంగా చెప్పడం.
లేదు లేదు, తప్పు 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 మురళి గారు,
ఎస్ ఎస్, ఒక నిమిషం ఒక నిమిషం. ఎస్, ఆ విధంగా అయితే చెప్పడం జరిగింది.
అది చెవిలో పువ్వు పెట్టే వాళ్ళకి చెప్పాలండి ఆ మాటలు.
బట్ దీని వెనకాల ఒక్క నిమిషం ప్లీజ్ కార్తిక్ గారు. ఎస్ రఫీ గారు ఒక్క నిమిషం,
అది చెవిలో పువ్వు పెట్టి చెప్పాలి. అవి జగన్మోహన్ రెడ్డి
రఫీ గారు రఫీ గారు
కాదు మురళి గారు, మీరు సీనియర్
తెలియదు.
రఫీ గారు, ఎస్ ఒక్క నిమిషం please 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 please, సమయాభావం ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం మనం.
జర్నలిస్టు, ఇప్పుడు నాకు కూడా ఆల్కహాల్ అలవాటు లేదండి.
Thank you Lakshmanarao గారు, కార్తిక్ గారు, సయ్యద్ రఫీ గారు డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు.